ఆంధ్రప్రదేశ్లో నేడు వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం పేరుతో నిరసన కార్యక్రమాలు చేపట్టనుంది. ఈ నిరసన టీడీపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవటం, ప్రజలను మోసం చేసిందని ఆరోపిస్తూ జరుగుతున్నాయి. వైసీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన ర్యాలీలు, ధర్నాలు నిర్వహించనున్నారు. కడపలో జిల్లా వైసీపీ కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ జరగనుంది. అధికారులకు వినతి పత్రాలు సమర్పించి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని ప్రణాళిక వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి డీజీపీకి లేఖ రాశారు. ఈ నిరసన కార్యక్రమాలకు అనుమతి ఇవ్వాలని కోరారు. కొన్ని ప్రాంతాల్లో పోలీసులు అనుమతులను తిరస్కరిస్తూ అడ్డంకులు సృష్టిస్తున్నారని, ఇది కూటమి ప్రభుత్వం ఒత్తిడి వల్లే జరుగుతుందని ఆరోపణలు చేస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం గత ఏడాదిలో ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదని, ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని వైఎస్ఆర్సీపీ విమర్శిస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, లోకేష్లు ప్రజలను మోసం చేశారని, రాష్ట్రంలో హింసాత్మక ఘటనలు పెరిగాయని ఆరోపిస్తున్నారు. కొన్ని చోట్ల నిరసనలకు అనుమతి నిరాకరణ జరిగినట్లు పేర్కొన్నారు. పోలీసులు కూటమి ప్రభుత్వ ఆదేశాలతో వ్యవహరిస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. జూన్ 4, 2024న ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో విజయం సాధించి వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయింది. ఈ సందర్భంలో గత ఏడాది పాలనలో వైఫల్యాలను హైలైట్ చేస్తూ వైసీపీ ఈ నిరసనలు చేపడుతుంది. ఈ నిరసనలు రాష్ట్రంలో రాజకీయ ఉద్రిక్తతను మరింత పెంచే అవకాశం ఉంది. గతంలో ఎన్నికల తరువాత టీడీపీ, వైసీపీ కార్యకర్తల మధ్య హింసాత్మక ఘటనలు జరిగాయి. కాబట్టి పోలీసులు అప్రమత్తంగా ఉండే అవకాశం ఉంది. ఇక ఇదే అంశం గురించి మరింత సమాచారాన్ని రమేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. రమేష్, చెప్పండి.
పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించింది. ప్రధానంగా ఎన్నికలకు ముందు తెలుగుదేశం కూటమి తాము అధికారంలోకి వస్తే అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చింది. దాదాపుగా 143 హామీలను ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. ఇక తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. అయినప్పటికీ ఈ ఏడాది కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో నెరవేర్చలేదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ వైఫల్యాలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించింది. అందులో భాగంగా ఇటు జిల్లా కేంద్రాల్లోనూ నియోజకవర్గ కేంద్రాల్లోనూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాంతియుత ర్యాలీలు నిర్వహించనున్నారు. ఆ తర్వాత అధికారులకు వినతి పత్రాలు అందించనున్నారు. ప్రధానంగా కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోగా గత ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కూడా ఎక్కడికక్కడ నిలిపివేసినటువంటి పరిస్థితి ఉంది. అదే సమయంలో రాష్ట్రంలో విచ్చలవిడిగా మద్యం ఏరులై పారుతుంది, పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉందంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ ఉంది. గత ఏడాది జూన్ 4వ తేదీనే ఎన్నికల ఫలితాలు కూడా వచ్చాయి. కాబట్టి ఇదే రోజున ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తూ ఉంది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు పోలీసుల నుంచి అనుమతి కావాలంటూ లేఖలు కూడా రాసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనాలంటూ నిన్న ప్రారంభించారు. Hari.
Okay right, thank you.